Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ సార్ ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ప్రభాస్ గారు salaar మూవీ పైన కొన్ని థియేటర్స్ వివక్ష చూపిస్తున్నాయి. అది పీవీఆర్, ఐనాక్స్ అండ్ మిరాజ్ ఈ థియేటర్స్ అసలు మొత్తం కూడా అసలు షోస్ ఇవ్వడం లేదు. dunki కి ఇస్తున్నాయి కానీ salaarకి ఇవ్వడం లేదని చెప్పేసి వీటి నుంచి కూడా విమర్శలు వస్తున్నాయి. మరి ఎందుకు, దీనికి గల కారణాలు ఏంటి సార్?
యా, షారుఖ్ ఖాన్ ఫిల్ము ఈరోజు రిలీజ్ అయింది, ఒకరోజు ముందు. అది రేపు ఉంది. మెయిన్గా ఏంటంటే నార్త్లో షారుఖ్ ఖాన్, మనకి ఇక్కడ రజనీకాంత్ లేకపోతే చిరంజీవి ఇవిలాగా అక్కడ సూపర్ స్టారు కాబట్టి నేచురల్గానే ఆయన సినిమాలకి ఫస్ట్ ప్రాధాన్యత ఇస్తారు. కాకపోతే వీళ్ళ విమర్శ ఏంటంటే నార్త్లో మాకు అసలు ఈ మూడు గ్రూప్స్ పీవీఆర్, ఐనాక్స్, మిరాజ్ ఈ మూడు మల్టీప్లెక్స్ గ్రూపులది పదహారు వందల యాభై స్క్రీన్ల వరకు ఉన్నాయి. ఈ మూడుట్లో మాకెవరు ఇవ్వలేదు మా సీట్లు అనేది వీళ్ళు చెప్తున్నారు. దానికి నిరసనగా ఇక్కడ ముఖ్యంగా పీవీఆర్ మీద వీళ్ళు నిరసనగా ఇక్కడ సౌత్లో వీళ్ళు ఇవ్వలేదనేది ఒక చెప్తున్నారు. సో సౌత్లో ఇవ్వకపోతే ఇవ్వడమే కాకుండా భవిష్యత్తులో కూడా హొంబలే ఫిల్మ్స్ ప్రొడక్షన్లో వచ్చిన ఏ సినిమా కూడా మేము ఇవ్వము అంటున్నారు. ఇదేంటంటే థియేటర్ల ప్రాబ్లమ్స్ ఎప్పటి నుంచో ఉన్నాయి యాక్చువల్గా. బట్ దీంట్లో ఇప్పుడు నార్త్ సౌత్ డివిజన్ అన్నట్టుగా చేస్తున్నాం. నిజానికి ఇక్కడ కాన్సెప్ట్లో నార్త్ సౌత్ డివిజన్ ఏమి లేదు. ఎక్కడ ఇప్పుడు రేపొద్దున మొన్న మనకి వారసుడు సినిమాకి కూడా అదే జరిగింది కదా. వారసుడు సినిమాకి అది తమిళ సినిమా బేసిక్గా, కానీ దిల్ రాజు ప్రొడ్యూసర్ కాబట్టి దానికి ఎక్కువ థియేటర్లు ఇచ్చుకున్నారు సంక్రాంతి అప్పుడు. సో మిగతా వాటికి ఇవ్వలేదు. సో అట్లా ఒక్కొక్కసారి ఇవి జరుగుతుంటాయి. ఇప్పుడు ఏంటంటే ఈ థియేటరు ఇదంతా కూడా మోనోపలైజ్ అయిపోయింది మల్టీప్లెక్స్లు. సో వాళ్ళకి ఒకేసారి ఇలా పెద్ద ఉన్నప్పుడు దాంట్లో రకరకాల ఇన్ఫ్లుయెన్సులు పనిచేస్తుంటాయి. మామూలుగా ఇక్కడ కూడా నేను చాలాసార్లు చూశాను, పోయి రిక్వెస్ట్లు చేసుకోవడం, అడుక్కోవడం. ఆ మధ్య మా సినిమా వచ్చినప్పుడు కూడా అలాగే మేము అడుక్కుంటే థియేటర్లు ఆయన ఏషియన్ గ్రూప్ అంటున్నాడు, మేము డిస్ట్రిబ్యూట్ చేస్తున్నదే ఒకటి ఉంది సార్, దానికి కూడా థియేటర్ లేదు అనేది అంటున్నాడు ఆయన స్వయంగా. సో ఇటువంటి రకరకాల ఇష్యూస్ ఉంటాయన్నమాట. దీన్ని సింపుల్గా మనం నార్త్ సౌత్ లేకపోతే షారుఖ్ ఖాన్కి బుద్ధి ఉందా లేదా, షారుఖ్ ఖాన్ నీచుడు అది ఇదని రాసేస్తున్నారు ఈ ప్రభాస్ ఫ్యాన్స్ వీళ్ళు.
నిజానికి షారుఖ్ ఖాన్ ఆయన ఏం చేస్తాడు, తన సినిమాకి ఎక్కువ థియేటర్లు కావాలని ఆయన ట్రై చేస్తాడు. ఆయన ఫోన్ చేయడంలో తప్పేముంది, థియేటర్ ఓనర్లకి ఫోన్ చేస్తాడు, నా థియేటర్లకి నా సినిమాకి ఎక్కువ థియేటర్లు ఇవ్వండి అని. సో ఇక్కడంతే బలాబలాలు దీంట్లో, మార్కెట్ ఇది వ్యాపారం. సో వాళ్ళు వందల కోట్లు ఖర్చు పెట్టి సినిమా తీస్తున్నారు, తీస్తున్నప్పుడు ఆ సినిమాకి థియేటర్లు అనేది ప్రాపర్గా ఉండాలి. అది మీరు ప్రాపర్గా మీకు ఇది తెలియకుండానే హొంబలే ఫిల్మ్స్ ప్రొడక్షన్లో దిగారా, తెలియకుండానే కేజీఎఫ్లు తీసారా, ఇవన్నీ వాళ్ళకి ఐడియా ఉంటుంది కదా. ఇప్పుడు dunki సినిమా వస్తుందంటే మనకి థియేటర్లు దొరకకపోతే ఏంటి ప్రాబ్లం అనేది వీళ్ళు ఆలోచించి ఎందుకు ఆలోచించలేదు? కాబట్టి ఇప్పుడు ఆలోచించకుండా షారుఖ్ ఖాన్ తిట్టడం ఏంటో నాకు అర్థం కాలేదు. నువ్వు బిజినెస్ చేస్తున్నావు, అతను బిజినెస్ చేస్తున్నాడు. అతను నాకు థియేటర్లు ఇవ్వండి అని అడుగుతాడు, నువ్వు కూడా అడుగుతావు. అతనికి బలం ఉంది, లేకపోతే అతని మార్కెట్ ఎక్కువ ఉంది కాబట్టి అతనికి ఇస్తారు. ఇంతే జరిగేది దీంట్లో. ఇక్కడ సౌత్ కాబట్టి ఇవ్వాలి, ప్రభాస్ కాబట్టి ఇవ్వాలి అనేది ఎవడేమనుకోడు. ఎందుకంటే అతనిది బ్యాక్ టు బ్యాక్ రెండు హిట్లు ఉన్నాయి, పఠాను జవాను పెద్ద హిట్లు ఉన్నాయి, ఫామ్లో ఉన్నాడు. ప్రభాస్ ఫామ్లో లేడు, వరుసగా ఫ్లాప్లు ఉన్నాయి. సో ప్ర అక్కడ సౌ నార్త్లో ప్రభాస్కి ఓపెనింగ్స్ ఎక్కువ ఉంటాయా, షారుఖ్ ఖాన్కి ఎక్కువ ఉంటాయా? సో షారుఖ్ ఖాన్కి ఉంటాయి నేచురల్గా. అందువల్ల సండే వరకు షారుఖ్ ఖాన్కి వాళ్ళు ఇచ్చేశారు. అది వీళ్ళు ముందుగా వీళ్ళు వీళ్ళకి కూడా ఈ లాజికల్ తెలీదా, వీళ్ళు ఎందుకు ప్లాన్ చేసుకోలేదు అంటే వీళ్ళు ఏదో అక్కడ అనిల్ తడాని అని అతనికి ఇచ్చారు నార్త్లో డిస్ట్రిబ్యూషన్. అతను నేను నేను చూసుకుంటాను వీళ్ళకి చెప్పాడు. సో వీళ్ళు నమ్మారు. సో ఇప్పుడు నమ్మి ఇప్పుడు నమ్మితే మీ ప్రాబ్లం కాదు అది. సో దీన్ని షారుఖ్ ఖాన్ మీద వేయడం ఏంటో అర్థం కాలేదు. ఇక్కడ వీళ్ళేం ఫోన్ ఇక్కడ వీళ్ళు ఫోన్లు చేయకుండా ఉంటారా, వేరే సినిమాకి ఇస్తే వీళ్ళు ఒప్పుకుంటారా, ఫోన్ చేసి ఆ సినిమాకి కాదు మాకు ఇవ్వండి అని వీళ్ళు అడగరా, ప్రభాస్ ఫోన్ చేయడా? కాబట్టి ఇక్కడ ఎవరైనా మార్కెట్ ఇది, మార్కెట్లో అనేక అంశాలు ఒకేసారి పనిచేస్తుంటాయి. ప్రధానంగా ఇక్కడ పనిచేసింది ఏంటంటే షారుఖ్ ఖాన్ అండ్ రాజ్ కుమార్ హిరానీ వీళ్ళిద్దరి కాంబినేషన్ అంటే ఖచ్చితంగా దానికి ఉండే ఓపెనింగ్స్ వేరే రకంగా ఉంటాయి. ఎందుకంటే రాజ్ కుమార్ హిరానీ కూడా చాలా పెద్ద హిట్లు ఇచ్చాడు, డిఫరెంట్గా ఉంటాయి అతని సినిమాలు, త్రీ ఇడియట్ లాంటి సినిమాలు తీశారు. ఇంకా షారుఖ్ ఖాన్ అయితే పఠాను జవాన్ రెండు కూడా పెద్ద హిట్లు. సో ఈ క్రమంలో ఒకవేళ వీళ్ళకి హైప్, వీళ్ళు చెప్పేది ఏంటంటే సలార్కి పెద్ద హైప్ ఉంది దానికంటే అంటారు. హైప్ అంటే ఏంటి? మీరు ప్రచారాన్ని మీరు హైప్ అనుకుంటున్నారు. జనంలో ఎక్స్పెక్టేషన్స్ ఇక్కడ ఉండొచ్చు, ఆంధ్రప్రదేశ్లో ఉండొచ్చు సలార్కి, లేదా కన్నడలో ఉండొచ్చు, కేరళలో ఉండొచ్చు, ఎందుకంటే అక్కడ పృథ్వీరాజ్ సుకుమార్ ఉన్నాడు దీంట్లో ఉన్నాడు కాబట్టి. కొంతవరకు తమిళనాడులో కూడా ఉండొచ్చు. నార్త్లో ఎందుకో అంత హైప్ ఉంటుంది ప్రభాస్కి.
సో కాబట్టి ఏంటంటే అది లేకపోతే నార్త్లో కూడా హైప్ ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే కేజీఎఫ్ డైరెక్టరు, తర్వాత ప్రభాస్ బాహుబలి హీరో కాబట్టి నార్త్లో కూడా ఉంటుంది. కానీ ప్ర షారుఖ్ ఖాన్ని ప్రభాస్ని పెడితే నార్త్లో ఖచ్చితంగా షారుఖ్ ఖాన్కే ఉంటుంది. సో ఆ యాంగిల్లో తీసుకున్నప్పుడు అది జస్టిఫైబులే, అదేమి ఇది కాదు. వీళ్ళు నాకు తెలిసి వీళ్ళ ప్లానింగ్లోనే ప్రాబ్లం ఉంది. సో దాంతో ఇప్పుడు మేము మీకు సినిమాలు ఇవ్వమంటే పీవీఆర్కి వీళ్ళు ఎప్పుడో ఐదేళ్ళకి ఒకసారి సినిమా తీస్తారు ఇట్లాంటిది, అంతే కదా. వీళ్ళు హొంబలే ఫిలిమ్స్ వాళ్ళు మూడేళ్ళకో నాలుగేళ్ళకో తీస్తారు పెద్ద ఫిల్మ్, మిగతా అంతా చిన్నవే వాళ్ళు తీసేది. సో అలాంటప్పుడు వాళ్ళకి ఇకపోతే వాళ్ళు పీవీఆర్ హొంబలే ఫిలిమ్స్ మీద బేస్ చేసుకునే బతకదు. కాబట్టి ఇవన్నీ ఏంటంటే వీళ్ళు బెంకంగా చెప్తారు, రేపు పొద్దున వీళ్ళకి ఇకపోయినా వీళ్ళకి ప్రాబ్లమే కదా థియేటర్లు ప్రాపర్గా లేకపోతే. కాబట్టి ఏంటంటే వీళ్ళు ప్రాక్టికల్గా ఉండాలి. ఆ సినిమా రిలీజ్ అవుతున్నప్పుడు మనకు అఫెక్ట్ అవుతుందా లేదా, అఫెక్ట్ అయితే ఇప్పుడు ఏం చేయాలి అనేది వీళ్ళు ముందు ప్లానింగ్ వీళ్ళల్లో ప్రాబ్లం ఉంది. ఎవరినో నమ్మారు అక్కడ. వీళ్ళకి ఇంకా ఏంటంటే నార్త్లో మార్కెట్ మీద ఇంకా కమాండ్ రాలేదు ఈ హొంబలే ఫిల్మ్స్కి, సౌత్లో ఒక రకంగా వచ్చింది. సో దానివల్ల అక్కడ టైఅప్స్ అవ్వాలి. ఇప్పుడు బా మన రాజమౌళి అక్కడే సక్సెస్ అవుతున్నాడు మార్కెటింగ్లో. రాజమౌళి ఏంటంటే సపరేట్ టీమును పెట్టేసి ముందు నుంచి కూడా ఎవరితో ఎక్కడ టైఅప్స్ అవ్వాలి అనేది బ్రహ్మాండంగా చేస్తున్నాడు. ఇప్పుడు ఇట్లాంటి ప్రాబ్లం వస్తే బా ఖచ్చితంగా బా రాజమౌళి లాంటి వాళ్ళకి ఇట్లాంటి ప్రాబ్లం రాదు. ఇవన్నీ వాళ్ళు ముందు డిస్కస్ చేసుకొని దీన్ని అధిగమించాలంటే ఏం చేయాలి, ఒకవేళ షారుఖ్ ఖాన్తోనే పోయి మాట్లాడి ఇవన్నీ చేస్తారు వాళ్ళు. ఇవేవి చేయకుండా మార్కెట్ షారుఖ్ ఖాన్ కాల్ చేశాడు పీవీఆర్కి అందుకని లేదనేది అది స్టూపిడ్ వ్యవహారం తప్ప ఏమీ కాదు ఇది. దీన్ని నమ్మేసి చాలామంది మనవాళ్ళు కూడా పేపర్లలో మీడియాలో కూడా షారుఖ్ ఖాన్ ఇంత నీచుడా అంత నీచ నీచత్వం ఏముంది దాంట్లో, బిజినెస్ అది, తన సినిమాకి ఎక్కువ థియేటర్లు కావాలని కోరుకోవడం తప్పే ఉందాడా. కాబట్టి అదేం లేదు. ఇక తెలుగు రాష్ట్రాలకు వస్తే ఆంధ్రప్రదేశ్ కొంత ఇబ్బంది పెడుతుందనే విమర్శ కూడా వస్తుంది. ఎందుకంటే వీళ్ళు కేవలం నలభై రూపాయలు మాత్రమే మల్టీప్లెక్స్లు పెంచుకోవడానికి అనుమతి ఇచ్చింది అనేది చెప్తున్నారు. అట్లాగే బెనిఫిట్ ఎక్స్ట్రా బెనిఫిట్ షోలు కూడా ఇవ్వమని ఇవ్వలేదని చెప్తున్నారు. కాకపోతే ఏంటంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చెప్పేది ఏంటంటే మేము సినిమా సినిమాని బట్టి రూల్స్ ఏం మార్చట్లేదు, మేము ఫిక్స్డ్గా కొన్ని రూల్స్ పెట్టుకున్నాం, ఆ రూల్స్ ప్రకారమే ఎవరిదైనా ఉంటుంది. వంద కోట్లు దాటిన దానికి మేము పెంచుకోవడానికి అనుమతిస్తాం, కానీ మీ ఇష్టం వచ్చినట్టు అబ్నార్మల్గా పెంచుకోవడానికి మేము అనుమతి ఇవ్వం, మీకైనా కాదు అందరి సినిమాలకి అదే పరిస్థితి అనేది వాళ్ళు చెప్తున్నారు. కానీ ఇక్కడ మాత్రం వీళ్ళకి రాత్రి ఒంటి గంట నుంచే షోలకు పర్మిషన్ ఇచ్చారు. మళ్ళీ మార్నింగ్ కూడా నాలుగు ఆరు నాలుగు గంటలకి ఆరు గంటలకి షోలకు కూడా ఇక్కడ పర్మిషన్ ఇచ్చారు. దాదాపు ఇరవై సెంటర్లలో ఒంటి గంటకి స్టార్ట్ అవుతుంది ఇక్కడ సినిమా. సో ఇప్పుడు ఏంటంటే వీళ్ళు వందల కోట్లు పెంచేయడం ద్వారా మొదటి మూడు రోజుల్లోనే, అంటే ఫ్రైడే రిలీజ్ అయితే ఫ్రైడే, సాటర్డే, సండేలోనే మ్యాక్సిమం డబ్బులు వచ్చేయాలనేది స్కీము. దానివల్ల మార్కెట్ని కబ్జా చేయడం కోసం రకరకాల పరిస్థితులు పద్ధతుల్లో వీళ్ళు ట్రై చేస్తుంటారు. సో అందులో టికెట్లు పెంచుకోవడం, రెండోది షోలు ఎక్కువ వేసుకోవడం, ఈ రెండు చేస్తున్నారు. ఈ రెండుకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఒక ఫిక్స్డ్ పాలసీని పెట్టుకుంది. ఆ పాలసీని బట్టి వెళ్తుంది. దాన్ని మార్చమని అడగాలనుకున్నప్పుడు వీళ్ళందరూ వెళ్ళి దాన్ని మార్చమని అడగాలి, లేనప్పుడు దానికి అనుగుణంగా వీళ్ళు ప్లాన్ చేసుకోవాలి. ఇక్కడ ఇక్కడ కూడా ఇప్పుడు కొత్త గవర్నమెంట్ వచ్చింది, ప్రస్తుతానికి వీళ్ళైతే వదిలేశారు. నెక్స్ట్ ఇక్కడ కూడా వాళ్ళు అనుకుంటున్నారు ఇక్కడ కూడా ఒక పాలసీ మార్చాలని. సో నిజానికి ఏంటంటే రెండు రాష్ట్రాల్లో కూడా మాట్లాడుకొని ఒకే రకమైన పాలసీ ఉంటే ఇబ్బంది ఉండదు. ఎందుకంటే తెలుగు సినిమానే కాబట్టి అక్కడ ఇక్కడ కూడా రెండు రాష్ట్రాల సినిమాటోగ్రఫీ మినిస్టర్స్ కూడా మాట్లాడుకొని రెండు ఉంటే బెటరు. కాకపోతే ఏంటంటే అక్కడ సినిమా వాళ్ళ ఆర్గ్యుమెంట్ ఏంటంటే మీరు మొత్తము తెలంగాణకు ఆదాయం ఇస్తున్నారు, మా ఇక్కడి నుంచేమో మీరు ఆదాయం పొందాలంటున్నారు, మా స్టేట్కి మీరు ఏమి ఆదాయం ఇస్తున్నారు అనేది వాళ్ళు అడుగుతున్నారు. ఓన్లీ ట్యాక్స్ తప్ప మీరేమన్నా ఇక్కడ షూటింగ్లు చేసుకుంటున్నారా, లేకపోతే ఇక్కడ స్టూడియోలు ఉన్నాయా మీకు, ఏమి లేవు కదా, మొత్తం రెవెన్యూ అంతా అట్లా వెళ్తుంది. కాబట్టి మీరు ఇక్కడ కూడా షూటింగ్లు చేసుకోండి, ఇక్కడ స్టూడియోలు పోస్ట్ ప్రొడక్షన్లు ఇవన్నీ కూడా ఇక్కడ చేసుకోండి, ఇక్కడ కొంత డీసెంట్రలైజ్ అవ్వండి అనేది వాళ్ళు అడుగుతున్నారు. సో ఇవన్నీ అది కూడా న్యాయమే. సో ఈ విషయాలను చేసుకొని రావాలి. ఏదేమైనా salaar కొంత హంబలే వాళ్ళు కొంత ఇబ్బంది అయితే పడుతున్నారు అనేది అర్థమవుతుంది ఓవరాల్గా. సౌత్లో ఇది హిట్ టాక్ వచ్చేస్తే ఆటోమేటిక్ థియేటర్లు వాళ్ళే ఇస్తారు. కాకపోతే ఈరోజు ఆ సినిమా షారుఖ్ ఖాన్ సినిమాకి మంచి పేరే వచ్చింది, చూడాలి మరి.
Okay, thank you sir.
Thank you.